జూలైనెల పూర్తి అయ్యేలోపుగా తులారాశి వారి జీవితంలో ఒక వ్యక్తి వస్తున్నాడు. కోరుకున్న జీవితం లభిస్తుంది. జూలైనెల పూర్తి అయ్యేలోపు తులారాశి వారి జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశం అనేది ఈ విధంగా ఉండబోతోంది. ఆ వ్యక్తి ప్రవేశంతో మీ జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితంలో శుభ అశుభ పరిణామాలు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. చిత్త నక్షత్రపు 3, 4 పాదములు, స్వాతి నక్షత్రపు 1, 2, 3, 4 పాదములు మరియు విశాఖ నక్షత్రపు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. తులారాశి వారు ఇతరులను ఆకట్టుకుండే అందచందాలను కలిగి ఉండాలని ఆశిస్తారు. ఎక్కువగా అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిలుచుని తమ అందచందాలను చూసుకుని మురిసిపోతూ ఉంటారు. తులారాశికి చెందిన వారు ఎత్తుకు పై ఎత్తు వేయడంలో నేర్పరులు. వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను తులారాశి వారు అధిరోధిస్తారు. తులారాశిలో జన్మించిన వారు తమ యొక్క జీవితాన్ని పోటీగా తీసుకుంటూ ఉంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు కుంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు తమ యొక్క అంతర్గత ఆలోచనలను ఎవరితో కూడా పంచుకోరండి. అదేవిధంగా తులారాశి వారి ఇతరుల కుయుక్తులకు లొంగరు. తులారాశిలో జన్మించిన వారికి మంచి ప్రజాకర్షణ కలిగి ఉంటుంది. ఈ రాశి వారు మంచి అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో కూడా బాగా రాణించగలుగుతారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీ మీ రంగాల్లో శారీరకంగా శ్రమ అనేది పెరుగుతుంది. గిట్టని వారితో మిత భాషణ చాలా అవసరం అండి. స్థానచలనం సూచితం. అప్పుల వలన ఒత్తిడి పెరగకుండా చూసుకోవాల్సి ఉంటుంది. శ్రీ ఆంజనేయ ఆరాధన శుభకరం. మీ జీవితంలో ఈ సమయంలో ఒక వ్యక్తి ప్రవేశం అనేది మీ జీవితంలో జరగడంతో చిత్తశుద్ధితో చేసే పనులన్నీ కూడా మీకు చాలా విజయాన్ని కలిగిస్తాయి. ఆర్థిక ఫలితాలు కూడా చాలా అనుకూలమైనటువంటిగా ఉంటాయి. వస్త్ర లాభాలు కూడా ఉన్నాయండి. భవిష్యత్ ప్రణాళికలు ఆచరణలో పెట్టడం ద్వారా అభివృద్ధి సొంతమవుతుంది. వృత్తి ఉద్యోగాల్లో మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నాయి. మీ నిబద్ధతే మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. వ్యాపారంలో పొరపాట్లు దొల్లకుండా చూసుకోవాలి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు చాలా అవసరం. ముఖ్యమైన విషయాల్లో అనుభవజ్ఞుల సలహాలు అవసరమవుతాయి. అనవసర అంశాల్లో తలదూర్చుకుంటే మేలు. మాట విలువను కాపాడుకోవాలి. వ్యక్తిగత అంశాల్లో అజాగ్రత్త అనేది అసలు వద్దండి. మానసికంగా అభద్రతా భావం లేకుండా ముందు జాగ్రత్తగా వ్యవహరిస్తే మేలు. వారం మధ్యలో కొంత మేలు అనేది మీకు జరగనుంది. నవగ్రహ ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభదాయకం.
ఈ తులారాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం అయితే కనిపిస్తుందండి. ఈ రాశి వారు సాంకేతిక విద్యలో రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ కూడా ఉంటుంది. శని మహర్దశ వీరికి చాలా రాజయోగాన్ని ఇస్తుంది. ఆ దశలో కలిగిన సంతానానికి కూడా ఆ యోగము వర్తిస్తుంది. జీవితంలో నిందారోపణలు బాధను కలిగిస్తాయి. వైరు వర్గం సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను పక్కన పెట్టి వీరికి మూకుమ్మడిగా వ్యతిరేకమవుతాయి. వైరి వర్గం ఒక్కటి కానంత వరకు కూడా వీరికి ఇబ్బంది అనేదే లేదు. తులారాశి వారు సొంత వర్గము భయపడకుండా జాగ్రత్త వహిస్తారు. చూసారు కదండి, తులారాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.